హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి క్యారెట్ సగ్గుబియ్యం హల్వా చేస్తున్నానండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి, మిక్సీకి వేసుకుందామండి. ఇప్పుడు పౌడర్ ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసి ఫైన్గా మిక్సీ చేద్దామండి. మిక్సీకి వేసుకున్నాం కదండి, ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఒక కప్పు పచ్చి కొబ్బరి అండి, అదే కప్పుతో క్యారెట్ ముక్కలు 1 కప్పు. మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. నెక్స్ట్ ఇలా ఒకటి కాటన్ క్లాత్ వైట్ ఇలా వేసుకుందాం. మిక్సీకి వేసుకున్నాం కదా, ఇది మొత్తం పూర్తిగా ఇలా వేసేద్దాం. ఇందులో నుంచి పాలు తీద్దాం. ఇలా క్యారెట్ పాలు, కొబ్బరి పాలు ఇలా పూర్తిగా ఇలా తీసేసుకుందాం. ఇందులోకి మనం కొబ్బరి పాలు తీసి క్యారెట్ పాలు తీసి పెట్టుకున్నాం కదా, ఈ సగ్గుబియ్యంలోకి ఇలా పూర్తిగా వేసేద్దాం. ఇక్కడ ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒకసారి ఇలా పూర్తిగా కలిపి పెట్టేసుకున్నాం కదండి, ఇలా వడగట్టేసుకుందాం. పూర్తిగా వడగట్టి పెట్టుకున్నాం కదండి, ఒక గిన్నెలోకి తీసేసుకొని స్టవ్ పైన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ పైన బాండి పెట్టేసుకుందామండి. 1 కప్ షుగర్ అండి. ఇప్పుడు ఇలా పూర్తిగా మంచిగా కలిపేసుకుందామండి. ఇందులోకే చిటికెడు సాల్ట్ అండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఒక టీ స్పూన్ నెయ్యి అంతా వేద్దాము. ఇప్పుడు ఇలా పూర్తిగా మంచిగా కలిపేద్దామండి. నెయ్యి పైకి తేలేంత వరకు మంచిగా కలిపేసుకుందాం. చిక్కబడుతుంది కదా హల్వా. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు పలుకులండి, ఇలా బాగా కలిపేద్దాం. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఇలా పూర్తిగా అంచులమ్మటి రాసేసుకుందాం. ఫైనల్గా అయితే హల్వా రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను నేను. ఇప్పుడు నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఈ బౌల్లోకి ఇలా పూర్తిగా వేసేసుకుందాం హల్వాని. ఇప్పుడు ఇది ఇందులోకి వేసుకున్నాం కదండి, ఒక 10 మినిట్స్ తర్వాత కట్ చేసి చూపిస్తాను. బౌల్లోకి తీసుకుందామండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు జీడిపప్పుతో గార్నిష్ చేసుకుందామండి. జీడిపప్పుతో ఇలా గార్నిష్ చేసుకున్నాం కదండి. నెక్స్ట్ ఇలా స్లైసెస్ కట్ చేద్దామండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో హల్వా అయితే చాలా బాగుంటుందండి. సమ్మర్లో శరీరానికి చాలా చలవ చేస్తుంది. సగ్గుబియ్యం క్యారెట్ హల్వా అండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.